ఈ తయారు
బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, ఐసిడిసి కార్యాలయాలను చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య, ఆయన తనయుడు మహేంద్రనాథ్ అకస్మాత్తుగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న గోడలు, తలుపులు దెబ్బతిన్న స్థితిని గమనించిన ఎమ్మెల్యేలు వాటిని వెంటనే మరమ్మతులు చేయించాలని ఎంపీడీఓకి ఆదేశాలు జారీ చేశారు. అలాగే కార్యాలయాలను సందర్శించి అక్కడి సిబ్బందిని కలుసుకుని కార్యాలయాల్లో ఎదురవుతున్న సమస్యలను దగ్గరగా విని తెలుసుకున్నారు.
మనం ఎక్కడ ల్యాండ్ చూడాలిగా,
చూడాలి సార్, అవన్నీ మొత్తం ఆన్లైన్ చేయించాలి సార్.
లేదా పర్చేజింగ్
అంతే, ల్యాండ్ ఎక్విషన్ కాదు.
ఏదో చేయాలి.
అవును సార్.
అంటే దాదాపుగా మనం చాలా మందికి ఎలిజిబుల్ వచ్చారు, అందరికి మనం ఇవ్వాలి.
అవును సార్. అవును
మీ మండలం మీరు స్పీడప్ చేయాలి.
సార్.
వీళ్ళ
Land AP family.
Net దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎప్పుడో రాత్రి 11:30 దాకా వాళ్ళ దగ్గర ఉండి వాడు అంటే ఎప్పుడైనా చిన్న పని 1000 రూపాయలు ఖర్చు పెట్టేయంటే చాలా మందికి ఎలిజిబుల్ వచ్చారు, అందరికి మనం ఇవ్వాలి.
అవును సార్. అవును.
మీ మండలం మీరు స్పీడప్ చేయాలి.